మధ్యాహ్న భోజన ఏజెన్సీలకు సంబంధించి జిల్లాలో నడుస్తున్నటువంటి ఏజెన్సీలు ఏవైతున్నాయో కొన్ని ఏజెన్సీలను ఒకరిద్దరు వ్యక్తుల పేర్ల మీద దాదాపు పది నుండి పన్నెండు ఏజెన్సీలు కేటాయించినట్టు మా దృష్టికి వచ్చింది ఈ విషయమై ఇప్పటికే అనేక సార్లు డిఇఓ గారికి స్థానిక ఎంఈఓలకు ఎన్నిసార్లు విన్నవించిన ఒక వ్యక్తి పేరు మీద దాదాపు పది పన్నెండు బినామీ వ్యక్తుల పేర్ల మీద ఏజెన్సీలు ఇవ్వటం అనేది దుర్మార్గం కాబట్టి ఆ వ్యక్తుల పేర్ల మీద బినామీ పేర్ల మీద ఉన్నటువంటి ఏజెన్సీలని రద్దు చేసి నిజమైన అర్హులైనటువంటి పేదవారికి మా డ్వాక్రాలో ఉన్నటువంటి కార్మికులకు మా పేదవాళ్ళకి ఇవ్వాలని కేటాయించండి ఎన్నిసార్లు జిల్లా అధికార యంత్రాంగానికి విన్నవించినా పట్టించుకోకపోవడంతో ఇవాళ ఆ ఏజెన్సీలు అదే రకంగా చలామానవుతూ ఉన్నాయి ఇవాళ మనం చూసినాము కోటగల్లి గర్ల్స్ హై స్కూల్లో జరిగినటువంటి ఘటన ఎక్కడనో వంట చేసి కొన్ని స్కూళ్ళలో మరి అదే స్కూల్లో వంట చేయాలని చెప్పేసి నిబంధన ఉన్నా ఇవాళ ఒకే వ్యక్తికి బినామీల పేర్ల మీద ఏజెన్సీని కేటాయించడం వల్ల ఒక దగ్గర వంట చేసి ఆ చేసినటువంటి వంటను అన్ని స్కూళ్ళకు సప్లై చేయడం అనేది జరుగుతూ ఉన్నది దాదాపు మూడు నాలుగు వందలు ఐదు వందల మంది పిల్లలు ఉంటే రెండు వందలకో మూడు వందలకో వంట చేసి మిగతా వాళ్ళందరికీ కూడా సరిపెట్టేటటువంటి ప్రయత్నం ఇవాళ ఈ బినామీ పేర్ల మీద నడుస్తున్నటువంటి ఏజెన్సీలు చేస్తూ ఉన్నాయి దీని ద్వారా నిజంగా నిజాయితీగా పిల్లలకు నిస్వార్థంగా భోజనం వంటి పెడుతున్నటువంటి మధ్యాహ్నం భోజన కార్మికులు ఇవాళ అవుతున్నటువంటి పరిస్థితిని మేము ఏఐటిసిగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఇప్పటికైనా జిల్లా అధికార యంత్రాంగం చొరవ తీసుకొని ఎవరైతే బినామీ పేర్ల మీద ఏజెన్సీలు నడుపుతున్నటువంటి వ్యక్తులు ఉన్నారో ఆ ఏజెన్సీలన్నింటినీ కూడా రద్దు చేసి అర్హులైనటువంటి వాళ్లకు ఒక స్కూల్ ఒక ఏజెన్సీకి కేటాయించే పద్ధతుల్లో అధికారులు చొరవ తీసుకోవాల్సిందిగా ఏఐటి మధ్యాహ్న భోజనంలో పురుగులు కానీ నాణ్యమైన భోజనం ఇవ్వకపోవడానికి ప్రధాన కార్యం ప్రభుత్వం మేము ప్రభుత్వం గత పది సంవత్సరాల నుంచి చెప్తా ఉన్నాము నాణ్యమైన పిల్లలకు నాణ్యమైన భోజనం ఇవ్వాలని చెప్పి ఎన్ని మార్లు ప్రభుత్వం చెప్పిన శౌక విధంగా జరిగింది గత ప్రభుత్వాలు చేసిన తప్పుదారు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా కూడా నాణ్యమైన భోజనం సంబంధించిన బిల్లులు కానీ సరి అయిన స్లాబ్బేడ్ కానీ అదేవిధంగా బియ్యం నాణ్యమైన ఈ రోజు ఈ విధంగా పరిస్థితి నెలకొన్నది మేము ఒకటే చెప్తా ఉన్నాము జిల్లా వ్యాప్తంగా గత మార్చి నెలలు ఇచ్చే బియ్యాన్ని ఉంచడం మూలంగా ఈ విధంగా జరిగిందని చెప్పి మేము అనుకున్నాము రెండవది ఎప్పటికప్పుడు మారుస్తూ బియ్యాన్ని మారుస్తూ సరిపడేట్టు పిల్లగాడికి స్లాబరే ఇరవై ఐదు రూపాయలు ఇవ్వాలని చెప్పి చెప్పినా కానీ దానికి నాణ్యమైన భోజనం అందించడంలో ప్రభుత్వం ఇవ్వలేదని చెప్పి ఖండిస్తా ఉన్నాము దయచేసి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఇప్పుడున్న ప్రభుత్వం అయినా కానీ నిత్యావసర వస్తువులతో పాటు కోడుగులు గ్యాస్ని అవన్నీ కూడా సప్లై చేసి నాణ్యమైన భోజనాన్ని పిల్లలకి అందించాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాము కాబట్టి ఇది అంత తతంగం కూడా కన్సరణ అధికారుల కనుసరణాలు జరుగుతుంది కాబట్టి ఇది మేము తీవ్రంగా ఖండిస్తాము ఇలాంటి సంఘటన జరగకుండా చూడవలసిన బాధ్యత అధికారులు ఉండాలని చెప్పినీ ఏపీసీగా మేము డిమాండ్ చేస్తాం